నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన రిపబ్లిక్ డే వేడుకల్లో భాగంగా ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, భారతదేశానికి బ్రిటిష్ వారి నుండి 1947 ఆగస్టున స్వాతంత్రం సిద్ధిస్తే 1950 జనవరి 26న రాతపూర్వకంగా రాజ్యాంగం అందుబాటులోకి వచ్చిందని, ఎంతో మంది త్యాగధనులు తమ జీవితాలను అర్పిస్తే మనకి స్వాతంత్రం లభించిందని, రాజ్యాంగం నిర్మించడానికి కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని గుర్తుంచుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలోని అతిపెద్ద బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని సృష్టించి రాజ్యాంగ ఫలాలు అందరికీ అందిస్తున్నారని, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని అందరికీ సమానంగా పంచడంలో ముఖ్యమంత్రి చేస్తున్న సేవలను మర్చిపోకూడదని ఎంపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి తెలియజేశారు.
భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళ చెరలో నుంచి 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం సిద్ధించింది. మనం 1950 దాకా మన రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం. 1950 జనవరి 26న రాజ్యాంగం, రాతపూర్వక రాజ్యాంగం అమల్లోకి వచ్చింది.
ఎన్ టైమ్స్ కనిపించలే, ఇటు కనిపించలే.
కార్యక్రమాలన్నీ జరిగేదానికి ఎంతోమంది త్యాగధనులు ప్రాణాలు అర్పించారు, కష్టపడ్డారు.
ఏ ఉండరా, ఏ ఉండరా, రే
వారందరినీ కూడా మనం తలుచుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకోవాలి.
ఆడియో బయలుదేరుతుంది. కేబుల్ ఆడ పెట్టారు.
వారిని గుర్తుంచుకొని మన విజయవాడలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలోనే అతి పెద్ద విగ్రహాన్ని అంబేద్కర్ గారికి నిర్మించి నివాళులు అర్పించుకోవడం జరిగింది.
కాపీ అవుతుందా నీదే? ఏమో ఆడియో రావడం నాకు వచ్చింది ఆడియో.
ఇది మన రాజ్యాంగంలో ప్రతి ఒక్క మతానికి ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉన్నాయి.
దానికి
ఇంత పెద్ద రాజ్యాంగం ప్రపంచంలోనే ఎక్కడా లేదు. ఇది మన పెద్ద రాజ్యాంగం అని కూడా మనం తెలియజేసుకుంటూ, సందర్భంగా మన త్యాగదనులందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.